ధర్మరాజు, భీమసేనుడు మొదలైన వాడు ఎదుర్కోలు పలికారు వాళ్ళకి. అక్కడ వాళ్ళని పలకరిస్తూ ధృతరాష్ట్రుడు మొట్టమొదటి అడిగిన ప్రశ్న ఏమిటంటే, అందరూ బాగున్నారు కదా, ఎందుకు భీముడు ఎక్కడున్నాడు అని అన్నట్ట. వెంటనే భీముడు ముందుకు వెళ్ళబోతుంటే కృష్ణుడు భీముడు వెనక్కి లాగాడు, నువ్వు అక్కడే ఉండు, ఇదిగో భీముడు అన్నట్టు కృష్ణుడు. ఒక లోహంతో చేసినటువంటి భీముడి విగ్రహం అంటే అది కూడా ఏర్పాటు చేసి పెట్టాడు కృష్ణుడు. చూడండి ఎలా గమనించుకుంటున్నాడో పాండవుల్ని. ఒక్కసారి నువ్వు చాలు, నీ సైన్యం అక్కర్లేదని పట్టుకుంటే అన్నీ తానే ఎలా కాపాడుకుంటున్నాడో పరమాత్మ చూడండి ఇక్కడ. ఆ కరుణ కటాక్షం, తన శరణు వేడిన వారిని కాపాడేటువంటి భక్తవాత్సల్యం స్వామి చూపిస్తున్నాడు ఇక్కడ. వెంటనే ఇనుపుతో ఉన్నటువంటి భీముడి విగ్రహం, భీముడి విగ్రహం అంటే ఎంత కాదన్నా అంటే అంత స్వరూపం ఉండాలి మళ్ళీ ఇనుపుతో. వెంటనే వచ్చి భీమా అని ప్రేమగా ఆలింగనం చేసుకున్నట్ట. ఆలింగనం చేసుకున్నప్పుడు చిత్రం ఏంటంటే అతడి యొక్క, పైగా ధృతరాష్ట్రుడి గురించి మర్చిపోకండి, పదివేల ఏనుగుల బలము కలవాడు. పుట్టుకతోనే అలాంటి బలం ఉందని మనం చెప్పుకున్నాం, గుడ్డితనం ఉంది కానీ నిజానికి వీడి కళ్ళుంటే ఎన్ని ప్రమాదాలు జరిగావు. వీడు చేయదలుచుకున్నంత దుర్యోధనుడి చేత చేయించాడు, కానీ వీడు ఆ బలమంతా చూపించి కౌగిలించుకోగానే పిండి పిండి అయిపోయింది రండి ఇక్కడ. అంటే కౌగిలి పట్టు ఎంత గట్టిదో చూడండి. అయ్యో భీముడికి ఏది అయిపోయింది అన్నాడు. ఏమీ కాలేదు, భీముడు క్షేమంగానే ఉన్నాడు అన్నట్టు. నీ దుర్బుద్ధి నాకు తెలుసు గనకనే ఇతను పెట్టాడు కృష్ణుడు. అందరూ విని ఆశ్చర్యపోయారు, ఇది నీ దుర్బుద్ధి చూసావా, ఇంత జరిగినా నీకు ఇంకా పోలేదు. ఎందుకంటే నీ ప్రియపుత్రుని సంహరించిన కోపం ఉంది, కానీ నీ పుత్రులు వాళ్ళ తప్పు వల్ల వాళ్ళు దెబ్బతిన్నారే తప్ప వీళ్ళ కారణంగా కాదు. ఎవరి అధర్మం వాళ్ళని దహింపజేస్తుంది, వీళ్ళు కేవలం నిమిత్తం మాత్రమే. నీకు తెలుసు, తెలుసుని అన్నావు, తెలియదని ఇప్పుడు రుజువు చేసుకున్నావు ఇక్కడ అని గట్టిగా అనగానే వెంటనే ధృతరాష్ట్రుడు, ఏమైనా మాయను జయించడం మహాకష్టం, ఎన్ని తెలుస్తున్నా మోహాన్ని జయించలేకపోతున్నాం అంటే ఇదివరకు విదురుడు నీతి చెప్పాడు, సాక్షాత్ సనత్సుజాతుల వారు వచ్చి వేదాంతాన్ని ఉపదేశించారు, ఇంకా తెలుసుకోలేకపోతున్నావు, అదృష్టవశాత్తు ఇవాళ భీముడి నీ బాహువులకి చిక్కలేదు అనగానే పశ్చాత్తాపం చెందుతున్నాను, ఇప్పుడు నిజంగా నాకు భీమసేనుడిని చూడాలనుంది అని చెప్పి అక్కడ భీముణ్ణి యుధిష్ఠిరుణ్ణి కౌగిలించుకున్నారు, వాళ్ళు క్షేమంగా ఉన్నారు. అంటే కొంచెం తీవ్రత తగ్గించాడు పరమాత్మ ఇక్కడ. వెంటనే గాంధారి లోపల దుఃఖంతో ఏడవబోతున్నది. ఇక్కడ వ్యాసుడు మాట్లాడుతున్నాడు, ఎందుకంటే ఎవరి నోట్లో ఏమి తొందరపాటు జరగబోతుందో ఇద్దరు ఇద్దరు కృష్ణులు గ్రహిస్తున్నారు ఇక్కడ. ఒక కృష్ణుడు పరమాత్మ, ఇంకో కృష్ణుడు వ్యాస భగవానుడు. ఆయన వెంటనే గాంధారి పాండవుల విషయంలో కోపించకు, ఎందుకంటే ఆవిడ శపించబోతోంది అన్నది గమనించాడు ఆయన. శాంతి వహించు, నువ్వు ఏ మాట పలకబోతున్నావో దాన్ని గ్రహించు అన్నాడు ఇక్కడ. పట్టాడండి ఆ శాపాన్ని బయటకు రానివ్వకుండా పెట్టాడు. ఎందుకంటే ఎంత కాదన్నా ఆవిడకి అసూయ ఎన్ని ఉన్నప్పటికీ ఆవిడ తపస్సు ఉంది. ఎందుకంటే దుర్మార్గులకు కూడా వాళ్ళ తపస్సు వాళ్ళకుంటూ ఉంటుంది, తపస్సులకు కూడా దుర్బుద్ధులు ఉండవచ్చు. అందుకంటే ధర్మంతో కూడిన తపస్సు వేరు, కేవల తపస్సు వేరు, రెండింటికి చాలా తేడా ఉన్నది. ఆ మాటకు వస్తే అశ్వత్థామ తపస్వి కాదా మరి? ఇది ఆలోచించవలసిన అంశమే.
నువ్వు ఒక్కరోజు విషయం గుర్తుపెట్టుకో, యుద్ధానికి బయలుదేరే ముందు దుర్యోధనుడు నీకు నమస్కరించిన ప్రతిసారి నువ్వు ఒక మాట అనేదానివి, యతో ధర్మస్తతో జయ, ఇదే అన్న అనేదానివి. నీకు జయమొగ్గాక అని ఎప్పుడు అనలేదు నువ్వు. ఒకవేళ అందామనుకున్నా పరమాత్మని చేత పలికించలేదేమో. యతో ధర్మస్తతో జయ ఇదే అంటూ ఉన్నావు నువ్వు. అదే జరిగింది ఇప్పుడు. ఎవరి మీద కోపం చెప్పు నీకు అన్నాడు వ్యాస భగవానుడు ఒక్కసారి. వెంటనే మాట నిగ్రహించుకుని జితం పాండుసుతేర్యుద్ధే నూనం ధర్మస్తతోధిక. కనుకనే అన్నిటికంటే ధర్మం గొప్పది, ధర్మమే జయించింది అని ఊరుకున్నది. అని నాకెవ్వరి మీద కోపం లేదు, కానీ భీమసేనుడి మీద మాత్రం కోపం ఉన్నది. ఎందుకంటే నా కొడుకు గుండె చీల్చి నెత్తురు తాగాడే అని. అక్కడ భీముడు చెప్పిన సమాధానం నిన్ననే చెప్పుకున్నాం కనుక మనం వివరించనక్కర్లేదు. అందులో భీముడు ఏ తప్పు చేయలేదని గాంధారి ఒప్పుకున్నది అప్పుడు చెప్పిన తర్వాత. ఆడు తర్వాత యుధిష్ఠిరుడు ఎక్కడా అని అడిగిందిట. అనగానే అమ్మా ఇక్కడే ఉన్నాను అని చెప్పి వంగి నమస్కారం చేశాడు యుధిష్ఠిరుడు. అప్పుడు ఆమె కళ్ళ గంతలు కట్టుకున్నది కదా, ఆ గంతలకి మధ్యలోంచి ఆవిడ చూపు యుధిష్ఠిరుడి మీద పడింది. అప్పుడు ఆ చూపు యొక్క ప్రవా ప్రవాహం ఎలా వెళుతుందంటే యుధిష్ఠిరుడి పాదాల మీద పడిందిట. ఆ చూపు పడగానే అందమైన యుధిష్ఠిరుడి పాదాలకున్న గోళ్లు తగలబడి పిప్పిగోళ్లుగా మారిపోయాయి అన్నట్టు. ఆ విధంగా జరగగానే అది చూసిన అర్జునుడు భయపడి కృష్ణుడు వెనక్కి వెళ్ళేటండి ఇక్కడ. తర్వాత శాంతించి గాంధారి ఎక్కడున్నారు అని అందరినీ తడిమి ప్రేమగా నిమిరింది. కొంతసేపటి తగ్గింది ఆవిడకి కూడా తీవ్రత. కనుక లోపల ప్రతివాడికి రెండు ప్రవాహాలు ఉంటూ ఉంటాయి. ఇది ధర్మము, ఇది ధర్మము, అలాగే ఉండాలి అనుకుంటూ ఉంటున్నా లోపలున్న వాసనలు ప్రేరేపిస్తుంటే రెండూ కలిసి బతుకైపోతూ ఉంటుంది. అందుకు మనలో ప్రేరేపించే ధర్మానికి అంటిపెట్టుకునేలా ఉండాలని కృష్ణ పరమాత్మను ప్రార్థించవలసింది ఇక్కడ. ఆయన అక్కడి నిగ్రహిస్తున్నాడు వీళ్ళందరినీ కూడా. అప్పుడు ద్రౌపదిని చూసి, అమ్మా ద్రౌపది అంది ఇక్కడ గాంధారి. ద్రౌపది భోరుమని ఏడుచింది ఒక్కసారి. వెంటనే దగ్గరికి తీసుకుని, తల్లి నీ పరిస్థితి నా పరిస్థితి ఒక్కటే, నీ సంతానము కోల్పోయావు, నేను నా సంతానాన్ని కోల్పోయానేముంది అన్నది ఇక్కడ. పైగా ద్రౌపది అశ్వత్థామని తిరిగి తీసుకురమ్మన్నా వీళ్ళు తీసుకురాలేదు. భాగవతంలో కించిత్ మార్పు చేశారు కానీ భారతంలో మాత్రం అశ్వత్థామని తిరిగి ద్రౌపది దగ్గరికి తీసుకురావడం లేదు. మణిని మాత్రమే తెస్తారు ఇక్కడికి. తీసుకొస్తే ద్రౌపది అంటుంది, గురుపుత్రుణ్ణి సంహరించాలని కోరిక నాకు లేదు ఇక్కడ, కేవలం నా దుఃఖాన్ని వ్యక్తపరిచాను, అతనికి మీరు సరైన పాఠం చెప్పారు, అతనికి బదులు మణిని తెచ్చారు చాలు అన్నది ఇక్కడ. ఇది భారతంలో అంశం. కానీ భారత భాగవతాలు కించిత్ మార్పులు ఉంటాయి. ఈ మార్పులు మాత్రం చేత భాగవతం ప్రమాణం కాదని గగ్గోలు పెట్టద్దు. దాని ప్రయోజనం దానికి ఉన్నది ఇక్కడ. భాగవత